కొయ్యం చిన్నబ్బాయి, మా ఊరు గొడిసింత, జీకే వీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అలాగనే కోరం బాలంపడలనే ఒక వ్యక్తి ఆదివాసీ ట్రస్టు పేరు పెట్టి ఆ చింతపల్లి గ్రామం అంతర్లో ఒక ట్రస్ట్ పెట్టి అక్కడ నాకు వైస్ చైర్మన్గా అతను నియమించాడు. నియమించిన తర్వాత అక్కడ విద్య, వైద్యము, అలాగనే సీసీ రోడ్లు, మంచినీటి సదుపాయము, అలాగనే పేద పిల్లలకు ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద పెద్ద చదువులు ఈ ట్రస్ట్ ద్వారా నేను చదివిస్తానడం అతను జరిగింది. అదే కాకుండా మళ్ళీ ఇక్కడ ఇంకొక ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్టు ద్వారా 12,200 కడితే మీకు జీవితాంతము ఏడు తరాల దాకా మీకు నెలకు 3,000 రూపాయలు ఇస్తారని నమ్మబలికి మాకు కట్టించి అతను కొన్ని నెలలు ఇచ్చి ఆపేయడం జరిగింది సార్. నాకులాగానే చాలామంది బాధితులు ఉన్నారు సార్. దీంట్లో 2,30,000 మంది ఈ సభ్యులు ఉన్నారు ఆదివాసీ ట్రస్ట్లో అని అతను చెప్పాడు. చెప్పిన తర్వాత మరి ఇది దీంట్లో ద్వారా మంచి అభివృద్ధి అవుతుంది అని అతను చెప్పాడు. చెప్పినప్పుడు మేమంతా నమ్మాము. ఎందుకైతే మాకు ఆదివాసులకు అంతా అవగాహన ఉండదు కాబట్టి ఇతను, నేను ఒక ఆదివాసిని, ఆదివాసులకు నేను వెలుగులు నింపడానికి, ఆదివాసులు గ్రామాలు డెవలప్ చేయడానికే నేను ఈ యొక్క ట్రస్టు ప్రాజెక్ట్ తీసుకువచ్చానని అతను మాకు మాయమాటలు చెప్పి నమ్మబలికి మాకు మరి మోసం చేసాడు సార్. మేము ఎంతో ఆవేదన చెందుతున్నాం సార్. అప్పుల్లో మరి మేము కూరుకుపోయింది సార్. అప్పులు తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాము. నాకులాగే నా మిత్రులు చాలామంది ఆదివాసీ సహోదరులు మరి ఇందులో అతని మాటలు బట్టి మరి ఒక బోర్డు ప్లానింగ్ ఇచ్చి మరి ఇలాగుంటుంది, ఇలా చేస్తే ఇంత పెట్టుకుంటే అంత వస్తుంది అని చెప్పడం కూడా జరిగింది. దానికి ఆకర్షితులై చాలామంది ఇక్కడ మరి పుస్తెల తాళ్ళు కూడా అమ్మి, అలాగనే భూములు తాకట్టు పెట్టి, అలాగనే బ్యాంకు రుణాలు, డ్వాక్రా రుణాలు కూడా తెచ్చి ఇక్కడ పెట్టుకొని నష్టపోయారు సార్. ఇప్పుడు వాళ్ళందరూ మేమందరము చాలా ఆవేదనకు గురవుతున్నాం సార్. మాకు మరి గవర్నమెంట్ వాళ్ళు మరి మాకు న్యాయం చేస్తారని, అలాగనే శ్రీ అల్లూరి జిల్లా గౌరవనీయులు కలెక్టర్ గారు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మా యొక్క సభ్యుల తరపున. మరి ఈ ఒక్క నష్టాన్ని మాకు మళ్ళీ న్యాయం జరిపించాలని అడుగుతున్నాను. అతను 100 కోట్లు స్కీము ఇక్కడ చేసాడు. ఆ 100 కోట్లు ఎక్కడ పెట్టాడో, మరి ఏమేమి ఆస్తులు ఎక్కడ కొని పెట్టాడో, ఎక్కడెక్కడ భూములు కొన్నాడో అవన్నీ ప్రభుత్వం వాళ్ళు జప్తు చేసి మాకు ఆ ఒక్క నష్టపరిహారం మాకు అవి తిరిగి మా డబ్బులు మాకు వచ్చేటట్లు చేయాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఇవన్నీ జరిగేదాకా, తిరిగి మా సొమ్ము మాకు వచ్చేదాకా మేమైతే గట్టిగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
ఇంతటితో నా మాటలు ముగిస్తున్నా.
చిన్నప్పయ్య గారు, ఇప్పుడు అసలు మీరు ఎంత కట్టారు, ఎన్ని ఐడీలు కట్టారు, మీకు ఎంత వచ్చింది, మీకు రావాల్సిన ఏమైనా అవసరం బకాయి ఉన్నారా?
ఉంది సార్. ఫస్ట్ నేను 7 ఐడీలు వేసాను సార్. 7 ఐడీలకి బాగానే డబ్బులు ఇచ్చారు. తర్వాత ఇంకా నేను ఆదాయం పెంచుకోవాలి, బాగుంది కదా, ఇస్తున్నాడు కదా అని మళ్ళీ 18 ఐడీలు వేసుకున్నాను సార్. 18 ఐడీలు వేసుకుంటే ఆ 18 ఐడీలకి ఒక్కసారి ఇచ్చాడు సార్. ఆ ఉన్న డబ్బులంతా మరి నష్టపోయినా సార్. రావాల్సి ఉంది చాలా, సగానికి వచ్చింది, సగానికి ఇంకా ఉండిపోయింది సార్. ఇవన్నీ నాకు చాలా అప్పులు తీర్చుకోవడానికి ఇప్పుడు సతమత పడుతున్నాను సార్. ఎలా అప్పులు తీర్చుకోవాలన్నది మరి నాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అందుకనే నేను మరి మీడియా మిత్రులకు అలాగనే
మరి మీ డబ్బుల కోసం అడిగితే ఏమంటున్నారు?
డబ్బుల కోసం అడిగితే డబ్బులు మరి బ్యాంకులు సహకరించలేదు, బ్యాంకులు ఇస్తే ఇస్తాను అంటున్నాడు. గట్టిగా అడిగితే అతను బెదిరిస్తున్నాడు సార్. ఇలాగ అడగవద్దు, నేను ఇస్తాను అంటున్నాను కదా, ఎందుకని గొంతు నొక్కుతున్నాడు సార్. మా మీద దాడులు చేయడానికి కూడా అతను ప్రయత్నం చేస్తున్నాడు సార్. అతను అనుచరులను పంపించి మమ్మల్ని దాడులు చేయించడానికి అతను మరి పంపిస్తున్నాడు సార్. మొన్న పోయిన వారం సార్ 5 జీపుల మీద చింతపల్లి వచ్చాడు. మేము రమ్మన్నాడు ఫోన్ చేసి, నేను రాను, డబ్బులు ఇస్తావా వస్తానన్నాను. కానీ డబ్బులు కాదు కానీ మాట్లాడుకుందాం అన్నాడు. నేను డబ్బులు ఇస్తానంటే వస్తాను అని నేను తప్పించుకున్నాను సార్. అక్కడ వెళ్తే నాకు మాత్రం దాడి చేసి మరి ఏం ప్రాణహాని చేసును. అందుకని నేను అతని దగ్గరికి మరి వెళ్ళడానికి ఆ రోజు నిరాకరించాను. అలాగనే నిన్న అదే గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నిన్న స్పందన కార్యక్రమంలో మేము రిపోర్ట్ ఇద్దామని వస్తే మధ్యలో అక్కడ చెరకుంపాకలు దగ్గర, లోతుగడ్డ దగ్గర, లోతుగడ్డ ఎవరండి, బందబయల దగ్గర అక్కడ మేము సభ్యులందరూ మీటింగ్ పెట్టుకొని ఇక్కడికి పాడేరుకు వచ్చి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మేము రిపోర్ట్ ఇద్దామంటే దాన్ని తెలుసుకొని 3 జీపుల మీద అనుచరులు పంపించి మాకు దాడి చేయడానికి మాకు ప్రయత్నం చేశాడు సార్. వెంటనే చింతపల్లి ఏఎస్పీ గారికి ఫోన్ చేస్తే అతను సీఐ గారు ఫోన్ చేసి అందు నుండి అన్నవరం పోలీసు ఎస్ఐ గారికి ఫోన్ చేసి మాకు కానిస్టేబుల్ పంపించి రక్షణగా కల్పించిన తర్వాత సాయంత్రము పాడేరు రావడం జరిగింది సార్. ఈరోజు మరి జిల్లా కలెక్టర్ గారికి మేము ఆ రిపోర్ట్ అందించాను సార్. నేను న్యాయం జరిగేదాకా నష్టపోయిన ఆ సభ్యులు పక్షాన పోరాడదామని నా ఒక్క పట్టుదలగా ఉన్నది సార్. అందుకని మీరందరూ మీడియా మిత్రులు కూడా సహకరించాలని మరి మీకు మనవి చేసుకుంటున్నాను సార్.
నా పేరు కొండలం బాలయ్య. మా ఊరి పి కొత్తూరు, జీకే వీధి మండలం, అల్లూరు జిల్లా. మరి ఇలాగా మరి ఫలాలు మరి మాకేం చెప్పారంటే మాకు సొసైటీ పెట్టి ఒక ఆదివాసీ ట్రస్ట్ పెట్టి మరి మాకు తీసుకువచ్చి మరి నీ సెక్రటరీ ఉండాలి పెద్ద మనిషి కానీ నాకు లాక్కొని మరి అనేక మరి చేయడం, అనేక అభివృద్ధి చేయడం అని నాకు తీసుకున్నారు. మరి తీసుకొని ఏం చేశారంటే మరి ఇక్కడ ఉన్న మరి ఆదివాసీలు దూడగా ప్రాజెక్టు మహాసండురమని, మహాసండురని నేను తీసుకొచ్చాను. ఆ ఏజెన్సీ మండలాలంతా అభివృద్ధి బాటలో మనం నడిపినాము. మరి తాగునీటి కానీ, మరి అలాగే కుళాయిలు, బోర్లు కొట్టే కుళాయిలు కానీ, ఇంటింటి కుళాయిలు, సీసీ రోడ్లు, అలాగే కమ్యూనిటీ హాళ్ళు, అలాగే మరి చెక్కు డాములు, అలాగే మరి ఇన్సూరెన్స్ ఏమైనా చనిపోతే ఇన్సూరెన్స్ 5 లక్షలు 5 ఏళ్ళ ప్రకారంగా అని చెప్పి మాకు మోసం చేశారు సార్. అలాగే మరి కాఫీ తోటలు కూడా పంట బీమా కూడా నేను తీసుకొచ్చాను. ఏమైనా కాఫీ తోట అగ్గి తోట కాలిపోతే మరి ఖచ్చితంగా దాని బీమా కూడా ఇద్దామని చెప్పి మాకు నమ్మించి మరి ఎంతో మోసం చేశారు సార్ మా అమాయక గిరిజనులకు. అలాగే 2,40,000 అని మరి సభ్యులు ఉన్నారండి. ఇక్కడ మా దగ్గర ఒకసారి ఇన్వాల్వ్ పెట్టుకుంటే మరి ఏడు తరాలు మరి మీకు మరి ఇస్తాము. మరి ఏడు తరాల్లో మీకు మరి ఒక్కొక్క సభ్యుడి మరి కోటి రూపాయలు కానీ 3 కోట్లు కానీ మీరు సంపాదించడము ఎంతో ఉంటుందని చెప్పి మా నమ్మపరికలండి. మరి పేదవారంటే మూడు పూటలు భోజనం చేయాలి, మరి మంచి బట్ట కట్టాలి, మరి మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి చదువులు పిల్లలు చదివించుకోవాలి అని మాకెంతో నమ్మబరికలు సార్. మరి అలాగే మరి ఏడు తరాల్లో మరి మీరు తడిగుడ్డ కప్పుకొని మీరు ఉంటే మీ గ్రామం అంతా అభివృద్ధి చేయటానికి ఎంతనా ఉంటుందని మాకెంతో నమ్మబెట్టి మరి మాకు అనేక మరి తేనె నూనె చేతిలో పెట్టి నాకించి ఇంత మోసము మరి మాకు చేశారు సార్. అలాగే మరి ఏజెన్సీ మండలంలో మరి వారు కూడా గిరిజనులే, వారు కూడా ఆదివాసే. ఆదివాసి అన్నవారు మరి మోసపోకూడదు. దీనివల్ల మనం ఖచ్చితంగా మరి ఆదివాసీ మరి బిడ్డలం కాబట్టి అనేక మండలాలు కూడా అనేక గ్రామాలు కూడా మంచి అభివృద్ధి చేయడమని చెప్పి ఎంతో మాకు నమ్మబడికారు సార్. దీనివల్ల మరి సనా మరి మా సభ్యులకు కూడా మరి 2,40,000 మందికి మాకు న్యాయం జరగాలని మాకు ఒక కోరిక సార్. ఎందుకంటే కలెక్టర్ గారు కానీ మరి జిల్లా కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి మేము రిపోర్టు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇది మరి ఆధీనంలో ఉంచుకొని మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలని తెలియజేయడం కూడా జరిగింది సార్. ఇది మాకు ఏంటంటే ఎటువంటిది మాకు మరి వారు ఆధీనంలో ఉంచుకొని వారు మరి మొన్నసారి పోయిన వారంలో నేను అడిగాను, నా దగ్గర 100 కోట్లు ఉన్నాయి మరి ఇస్తానని చెప్పి మరి ఇప్పుడు కారు ఇవ్వట్లేదు సార్. మా డబ్బులు మాకు ఇచ్చేయమని అడిగినా మాకు మరి ఏం చేస్తున్నారంటే గట్టిగా అడిగిన వారికి గొంతుకే నొక్కి మీ అంతు చూస్తాను, మరి ఏం చేయాలో మాకు తెలుసని బెదిరిస్తున్నారు సార్. దీనికి మరి మీడియా మిత్రులు వారు మాకు మరి ఇటువంటిది మరి మీడియా మిత్రులు కానీ పబ్లిక్ కానీ మా అండదండలుగా ఉండి మరి ఇటువంటిది బయటికి తెలియజేస్తారని మీడియా మిత్రుల వారికి తెలియజేసి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్.